అందరికీ జై భీమ్. నా పేరు పిల్లి బాబురావు. జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మొన్న 11, 12 తేదీలలో రాష్ట్రంలో ఉన్న జిల్లా కలెక్టర్లను మరియు ఎస్పీలను కలిపి రాష్ట్ర సీఎం గారు చంద్రబాబు గారు ఒక సదస్సును ఏర్పాట్లు చేశారు. దశ దిశ నుద్దేశించి. అందులో జనం మెచ్చేలా మనం నచ్చేలా అనే కార్యక్రమంలో చంద్రబాబు గారు స్టార్ట్ చేశారు. అయితే పాలన అయితే చంద్రబాబు చేతిలో ఉంది, కానీ అధికారాలన్నీ మొత్తం కూడా జగన్ చేతిలో ఉన్నట్లుగానే వారి వ్యాఖ్యలు కానీ, ఆంధ్రజ్యోతి ఎండి రాధాకృష్ణ గారి ప్రకటనలు కానీ, పత్రికల్లో వచ్చే వార్తలను కానీ మనం గమనిస్తే చంద్రబాబు చేతిలో ఏమీ లేదనేది అర్థమైపోతుంది. ఎందుకంటే కోరలు లేని ఏసీపీ ఒకటి, ఉచితమా దోపిడీకే పారిశ్రామిక పార్కులు, ఇవి చంద్రబాబు గారు పాలనలో పట్టు కోల్పోతున్నారని పూర్తిగా అర్థమైపోతుంది. కోరలు లేని ఏసీపీ అంటే కోరలు గత చంద్రబాబు పాలనలోనే 2002, 3, 4 సంవత్సరాల్లోనే కోరలు పీకేసి మా పార్టీ కార్యకర్తలు చెప్పింది, మా పార్టీ మంత్రులు ఎమ్మెల్యేలు చెప్పినయే చేయాలని చెప్పేసి అని అధికారులకి, కలెక్టర్లకి, ఎస్పీలకి, ప్రిన్సిపల్ సెక్రటరీస్కి అందరికీ కూడా హుకుం జారీ చేశారు. ఆనాటి నుంచే చట్టం తన పాలనను అధికారులు వదిలేశారు. చట్టం తన పని తాను చేసుకుపోట్లా. చంద్రబాబు అనుయాయులు అందరూ కూడా చెప్పినట్టుగానే చేయాల్సి వచ్చిన పరిస్థితి. అందుకే ఈ రోజున పదవిలో ఉన్నా కానీ పదవిలో లేని జగన్మోహన్ రెడ్డి పాలించిన పాలనను ఉద్దేశించి ప్రకటనలు చేసుకుంటూ వస్తున్నారు. అవినీతికి అక్రమాలకు నెలవైన జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న అధికారులందరికీ కూడా పెద్దపీట వేస్తున్నాడు చంద్రబాబు గారని, మరి వాళ్ళకి అధికార హోదాలు ఇస్తున్నాడని కూడా మరి ఎండి రాధాకృష్ణ గారే చెప్తున్నారు. వీటిని బట్టి చంద్రబాబు గారు ఎందుకు మరి వాళ్ళని కట్టడి చేయలేకపోతున్నాడు అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు పబ్లిక్గా మీటింగ్లో నా వెంట్రుక ఎవడు పీకలేడు, ఇంక్లూడ్ మోడీతో సహా అన్నట్టుగా ఆయన చెప్పాడు. పదవిలో ఉండంగా ఆయన వెంట్రుక పీకలేకపోయారు. పదవిలో లేనప్పుడు కూడా ఆయన వెంట్రుక పీకలేకపోతున్నారు. కనుకనే ఈనాడు మరి అవినీతి అక్రమాలు పోగేసుకొని పాలన కొనసాగించిన అధికారాలని అడ్డం పెట్టుకొని మరి ప్రభుత్వ అధికారులు ఎట్లాగైతే జగన్కి ఎట్లాగ అంటకాగారో ఇప్పుడు కూడా ఆయనకి అనుకూలంగానే నడుస్తున్నట్టుగా మరి ఆంధ్రజ్యోతి ఎండి మరి పత్రికలకి ప్రచురణ చేస్తున్నాడు. దశ దిశ అని ఇప్పుడు కార్యక్రమం చేపట్టాడు. దశ దిశ అనే దాంట్లో 2014 సంవత్సరంలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామి చంద్రబాబు నాయుడు మోడీ సారథ్యంలో ఎన్డీఏ పాలనలో విభజన చట్టానికి సంబంధించిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చకపోగా, ప్రత్యేక హోదా అనేది అది సంజీవ అని చెప్పేసి అని ఉద్యమాలు చేస్తున్నటువంటి ఉభయ కమ్యూనిస్టు పార్టీలను కూడా కేసులు పెట్టి జైల్లో పెట్టినటువంటి చరిత్ర కలిగిన మరి చంద్రబాబు గారు 2018 దాకా ఆయనకి మోడీ గారికి ఇప్పుడు ఎట్లా భజన చేస్తున్నాడో అప్పుడు కూడా అట్లానే భజన చేసి 2018లో కూటమి నుండి బయటకు వచ్చి వారితో విభేదించాడు. మోడీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశాడు, ధర్మ పోరాటాలు చేశాడు. ఫలితంగా అధికారం 2019లో కోల్పోయాడు. 28 సీట్లకి 23 సీట్లకే పరిమితం అయ్యారు. అయితే 23 సీట్లతో పరిమితం అయినా కానీ మోడీ జగన్ ఏకపక్షంగా పాలన కొనసాగించే టైంలో ప్రతిపక్ష హోదాలో ఉండి మోడీని జగన్ని కట్టడి చేయకపోగా వ్యక్తిగత దోషంలో చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అసెంబ్లీకి నేను రాను, ఈ కౌరవ సభలోకి నేను అడుగు పెట్టను, మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే నేను ఈ అసెంబ్లీకి వస్తానని చెప్పి శపథం చేశారు. కానీ నెలకి లక్షల్లో జీతాలు తీసుకున్నాడు, ఇంటి అద్దెలు కూడా తీసుకున్నాడు. అది రాజ్యాంగానికి విఘాతం. కానీ ఎవరు క్వశ్చన్ చేయలే. చట్టం ప్రకారంగా అసెంబ్లీకి వెళ్ళనప్పుడు, వెళ్ళనని చెప్పినప్పుడు జీతభత్యాలు తీసుకోకూడదు. కానీ ఆ జీతభత్యాల మీదనే మేము బ్రతుకుతున్నాము అన్నట్టుగా పనికి చేయకుండానే కూలి తీసుకున్నట్టుగా చంద్రబాబు తీసుకున్నాడు. ఇప్పుడు 2024లో కూడా మళ్ళీ ఇదే కూటమితోటి మోడీతోటి సయోధ్య కలుపుకొని ఎన్నికల్లో పాల్గొని ఆయన దయతోటో మరి ప్రజల దయతోటో మొత్తానికి 165 ఎమ్మెల్యే సీట్లు సాధించారు. ఆయన ఎన్నికల ప్రచారంలో ముగ్గురు కూడా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ ముగ్గురు కూడా మా పార్టీకి ఓటేస్తే మా పార్టీకి ఓటేస్తే అన్నారు కానీ మా పార్టీకి ఓటేస్తే మేము మీకు నమ్మకం కలిగిస్తాము అని చెప్పేసి మోడీ, మా పార్టీకి ఓట్లేస్తే అరాచక పాలనని ధ్వంసం చేస్తాము, అరాచక పాలనకి విముక్తి కలిగిస్తాము, ప్రజల్ని మేము రక్షణ కల్పిస్తాము, మరి 6 అభివృద్ధి పథకాలను మేము తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి చంద్రబాబు, అట్లాగే పవన్ కళ్యాణ్ జగన్ని వ్యక్తిగతంగా జగన్ని తొక్క తీస్తాం, నార తీస్తాం, ఆయన అవినీతిని ధ్వంసం చేస్తాం, ఆయన జైలుకు పంపిస్తాం అని చెప్పి రకరకాలుగా వారు ఎన్నికల ప్రచారంలో ప్రచారం చేశారు. గెలుపొందిన తర్వాత జగన్ని కాపాడుతున్నటువంటి మోడీతోటి సయోధ్యతో ఉండటం, జగన్ ఏం చేస్తున్నా కానీ జగన్ అనుచరులుగా ముద్రపడ్డ ప్రభుత్వ అధికారులు ఎలా చలాయిస్తున్నారో ఆ చలామణికి రాజమార్గంలో ఉన్నా కానీ వాళ్ళకి దారులు ముయ్యలేదు. వాళ్ళకి అధికారంలో ఇంకా పట్టు సాధించేందుకు వాళ్ళకి మంచి పోస్టులు ఇచ్చారు, జీతాలు పెంచారు, ఇవన్నీ చేస్తున్నారు. కానీ కట్టడి చేయట్లేదు. పారిశ్రామిక పార్కులు ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి, ఒక్కొక్క వ్యక్తికి మరి పారిశ్రామికవేత్తగా నేను తయారు చేస్తాను అన్న Chandrababu Shri Bajrang jute mill జై భీమ్, శ్రీ బజరంగ్ జూట్ మిల్ గుంటూరు 3000 మంది కార్మికులు, 40% వాటాల మిల్లు. ఈయన సారథ్యంలోనే, ఈయన ప్రభుత్వంలోనే 2015లో అక్రమ లాకౌట్ వేసి 3000 మంది కార్మికులకు ఉపాధి లేకుండా చేసిన చంద్రబాబు మరి 60% వాటాదారుడి పైన లేబర్ ఆఫీసర్లు కేసులు పెట్టి జైలుకు పంపిస్తే వెంటనే ఆ ఆఫీసర్ని JCL, joint commissioner of labour Ellarao గారిని లాంగ్ లీవ్లో పంపించాడు. కార్మికుల పక్షాన లేబర్ అధికారులు ఉంటే చంద్రబాబు ఆయన్ని లాంగ్ లీవ్లో పంపించాడు. యాజమాన్యాలకి కొమ్ముగాయాలు కానీ కార్మికుల పక్షాన ఉంటే ఎట్లాగా అని చెప్పేసి అని ఆయన్ని నెట్టి అవతలేశాడు. సరే, ఇంత కష్టపడి మరి 60% వాటాదారుడికి అనుకూలంగా అక్రమ లాకౌట్ వేయించినా కానీ లబ్ధి పొందింది ఎవరయ్యా అందిట్లో? అంబటి రాంబాబు బ్రదర్స్. అంబటి రాంబాబు బ్రదర్స్ అంటే వైసీపీ పార్టీలో కీలక నేతగా ఉన్నాడు. చంద్రబాబుని మీడియా ముందుకు వస్తే ఇష్టానుసారంగా అతన్ని తూలినాడి మాట్లాడేటువంటి అతను. మరి మా సంఘం జూట్ మిల్ గురించి, జూట్ మిల్లో కార్మికులకు రావాల్సిన వాటాల గురించి, 40% లాభాల్లో రావాల్సిన వాటాల గురించి హైకోర్టులో 5 కేసులు వేశాం.
కార్మికుల వేతన అక్రమ లాకౌట్లో వేతనాలు చెల్లించాలని, భూములు అమ్మకూడదని చెప్పేసి అని, భూముల మీద క్యాన్సిలేషన్ చేయాలని చెప్పేసి అని, సేల్ డీల్స్ క్యాన్సిలేషన్ చేయాలని చెప్పేసి అని, ఆ తర్వాత కార్మికులు 40% లాభాల్లో వాటాలు పంచాలని, వీటన్నిటి మీద మేము ఫైటింగ్ చేస్తూ ఈ అక్రమ లాకౌట్ గురించి కూడా మేము చంద్రబాబు దృష్టికి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తే ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాటలో బాగా బిజీగా ఉండటం వలన ఆ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లం శ్రీనివాసరావు గారికి కలిసి వినతి పత్రం ఇచ్చి చంద్రబాబు గారికి పెట్టుకున్న 60% వాటాదారుడు పెట్టుకున్న లెటర్ కూడా చూపించి, ఇది చంద్రబాబు గారి ప్రమేయంతో లాకౌట్ పడ్డది, తప్పు తెలుసో తెలియకో చేసినా కానీ తప్పును సరిదిద్దుకునే అవకాశం మళ్ళీ ఈ ప్రభుత్వానికి మేము ఇచ్చాం కాబట్టి మరి కార్మికులకు 3000 మంది కార్మికులు ఉపాధి కల్పించేందుకు అక్రమ లాకౌట్ తొలగించాలని, అట్లనే అంబటి రాంబాబు 7.5 ఎకరాలు అక్రమ సేల్ డీళ్లు చేసుకొని 1200 కోట్ల రూపాయల ఖరీదైనటువంటి మరి అపార్ట్మెంట్స్ను కట్టించి వ్యాపారం చేస్తున్నందుకు ఆ భూములు ఇల్లీగల్, వాటికి మదర్ డాక్యుమెంట్స్ లేవు, అంటే లింక్ డాక్యుమెంట్స్ లేవు అని కూడా సబ్ రిజిస్టర్ గారు ఇచ్చింది కూడా మేము చూపించాం. అయినా కానీ మరి ఇప్పుడు 3 నెలలు బట్టి అంబటి రాంబాబు మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. ఆయన చేసుకున్న అక్రమ సేల్ డీళ్ల గురించి కూడా పట్టించుకోవట్లేదు. కేంద్ర సహాయ మంత్రి చంద్రశేఖర్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి విన్నవించాము, స్థానిక ఎమ్మెల్యే గారికి విన్నవించాము. అయినా కానీ చంద్రబాబు గారితో అపాయింట్మెంట్ ఇప్పిస్తాము, మీ దగ్గర ఉండే ఎవిడెన్స్ అన్నీ కూడా అక్కడ పెట్టి కార్మికులకు న్యాయం చేపిస్తాం, 3000 మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తాం అన్నారే కానీ ఇంతవరకు పట్టించుకున్నది లేదు. ఈ మధ్యలో మరి ధూళిపాళ్ల నరేంద్ర గారు, పొన్నూరు ఎమ్మెల్యే గారు, ఈ స్థానిక ఎమ్మెల్యే పర్మిషన్ లేకుండా మరి వీళ్ళతో సయోధ్య కుదుర్చుకోకుండా అంబటి రాంబాబు బ్రదర్స్ మీద యుద్ధం ప్రకటించి అతన్ని మరి ఈనాడు ఆంధ్రజ్యోతి సపోర్టుతో ప్రతి నిత్యం అతని ఇల్లీగల్ కట్టడాల గురించి ప్రచారం చేసి చివరకు మరి సయోధ్య ఒక 50 కోట్లు కుదిరిందో ఏమో, ఇప్పుడు నెల 15 రోజులు బట్టి సైలెంట్ అయిపోయారు. కార్మికులు 3000 మంది కార్మికుల పక్షాన కాకుండా కోటి రూపాయలు పెట్టి అపార్ట్మెంట్లు కొన్న బాధితుల పక్షాన్ని నేను ఉంటాను అని చెప్పేసి అని మరి ఎమ్మెల్యే నరేంద్ర గారు శపథం చేశారు. మరి ఇప్పుడు చివరికి మరి ఆయన పక్షాన ఉన్నాడు, మరి కోటి రూపాయలు పెట్టి విల్లాలు కొన్న వాళ్ళ పక్షాన ఉన్నాడు తెలియదు, కానీ మొత్తానికి సైలెంట్ అయిపోయాడు. ఎందుకు అయ్యాడు అంటే ఒక 50 కోట్లు డిమాండ్ చేసి ఉంటాడు, ఇచ్చి ఉంటాడు, సర్దుకున్నాడని మేము అనుకుంటున్నాం. అయితే చంద్రబాబు ఎందుకు సర్దుకుంటున్నాడు? అంబటి రాంబాబు మీద చంద్రబాబు కానీ మరి ఆయన కొడుకు కానీ ఎందుకు బాధ్యత తీసుకోవట్లేదు? ఎన్నికల ముందు నేను ఎంపీగా పోటీ చేసి ప్రచారం చేస్తుంటే వారి అన్నదమ్ములు ఇద్దరు వచ్చి కూడా నన్ను మిర్చియార్డ్ ఏరియాలో నిర్బంధించి నన్ను బెదిరించి పాంప్లెట్లు కూడా పంచొద్దు, జూట్ మిల్ వ్యవహారం ఎక్కడ ఎత్తొద్దు అని నన్ను బెదిరించారు. నేను అందరితో పాటు జగన్ ప్రభుత్వంలో సైలెంట్గానే ఉండా. ప్రభుత్వం మారిన తర్వాత ఆనాటి బాధితులు ఎట్లాగైతే మరి కేసులు పెడుతున్నారో నేను కూడా కేసు పెట్టా. 7వ నెలలో కేసు పెడితే పోలీసు వారు ఎప్పుడో జరిగిపోయిన దాన్ని ఇప్పుడు మీరు పెట్టారు, ఇది మేము ఎఫ్ఐఆర్ కట్టం, మీరు కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి అన్నారు. అట్లాగే కోర్టుకు వెళ్ళి ప్రయాసపడి డబ్బు ఖర్చు పెట్టి కోర్టు నుంచి ఆర్డర్ తీసుకొచ్చా. ఆర్డర్ కూడా తీసుకొచ్చి ఇప్పటికి నెల అయిపోయింది. పోయిన నెల 15వ తారీఖు నాడు ప్రభుత్వ ప్లీడర్ గారు కోర్టులో బాబురావుని ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వమనండి, ఎఫ్ఐఆర్ కడతారు అని చెప్పి ఒప్పుకున్న తర్వాత కోర్టు ఆర్డర్ ఇచ్చింది. నేను 16, 17, 18 3 రోజులు తిరిగితే 18వ తారీఖు నాడు సిఐ గారు కలిశారు. నేను పిటిషన్ పెట్టాను, కానీ ఎఫ్ఐఆర్ ఇంతవరకు కట్టల. అంటే కిలారి రోశయ్య పొన్నూరు ఎమ్మెల్యే గతంలో కిలారి రోశయ్య ఆయన ఎన్ని అక్రమాలు చేసినా కానీ, ఎంత దోపిడీ చేసినా కానీ, మరి ఇదే నరేంద్ర, ధూళిపాళ్ల నరేంద్ర నానా యాగి చేశాడు. కానీ అధికారం వచ్చిన తర్వాత అతన్ని పూర్తిగా వదిలేసి మా నియోజకవర్గంలో ఉన్న మా భూముల మీద యాగి చేశాడు. అంటే చంద్రబాబు గారు కిలారి రోశయ్య ఎట్లాగైతే జనసేన పార్టీలోకి వచ్చాడో, రేపో మాపో అంబటి రాంబాబు బ్రదర్స్ కూడా తెలుగుదేశం పార్టీలోకి వస్తారని చెప్పేసి అని మరి యాక్షన్ తీసుకోవట్లేదు ఏమో కానీ జూట్ మిల్లు తెరిపిస్తే 3000 మంది కార్మికులకి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. పారిశ్రామిక పార్కుల అభివృద్ధిలో ఇది కూడా ఉన్నట్టుగా ఉంటుంది. 3000 మంది కార్మికులకు ఉపాధి కల్పిస్తే రోజుకి 2 లక్షల రూపాయలు ప్రభుత్వానికి GST వస్తుంది. అక్రమ సేల్ డీళ్లు చేసి దాదాపుగా 1200 కోట్ల రూపాయలు అపార్ట్మెంట్లు బేరాలు జరిగి ఉన్నాయి. వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇప్పుడు ప్రభుత్వ అధికారులకు కానీ ప్రభుత్వ ఆఫీసులకు కానీ వీటిని వినియోగం చేసుకుంటే దాదాపుగా సంవత్సరానికి 1200 కోట్ల రూపాయలు మిగులుతాయి. మరి ఆ ప్రయత్నం ఎందుకు చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. రాజశేఖర రెడ్డి పెద్ద రాజకీయ నాయకుడు, ఆయన కడుపును పుట్టిందే కానీ ఆమెకి రాజకీయ అనుభవం లేదు. అయినా మొన్న స్పష్టంగా అమ్మాయి చెప్పింది, విజన్ 2047 అనే కాన్సెప్ట్ తోటి పాలన కొనసాగించాలి, మోడీ సారథ్యంలో మనం రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకోవాలనే దాని మీద దశ దిశ అనే కార్యక్రమం చేపడితే చక్కగా చెప్పింది ఆ అమ్మాయి. అయ్యా, మోడీ గారు చేతిలో నువ్వు లేవు, నీ చేతిలో మోడీ గారు ఉన్నారు. కానీ మోడీ చేతిలోనే నువ్వు ఉన్నట్టుగా ప్రవర్తిస్తున్నావు, కరెక్ట్ కాదు. నీ అధికారం ప్రజల కోసమే అయితే, ప్రజల పక్షాన అయితే విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు నెరవేర్చేదానికి మీరు మోడీ గల్లా పట్టుకోవాలని, ప్రత్యేక హోదా ఏర్పాట్లు చేసుకోవాలని, రైల్వే జోన్ ఏర్పాట్లు చేసుకొని విశాఖ స్టీల్ ప్లాంట్కి మరి మైనింగ్ ఏర్పాట్లు చేయాలి, మైనింగ్ సదుపాయం కలిగించాలని, ఇట్లాగే రైల్వే జోను, మరి కడప స్టీల్ ప్లాంటు, ఇలాంటి అన్నీ కూడా ఆ అమ్మాయి చాలా చక్కగా వివరించింది.
మరి చంద్రబాబు వాళ్ళ కుమారుడు అధికారంలో ఉండి కూడా ఇవన్నీ మర్చిపోయి విజన్ 2047 బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి కట్టుకథలు చెప్తే అది రాష్ట్ర వినాశనానికి, చంద్రబాబు భవిష్యత్తుకి విఘాతం కలిగిద్దని మా దృఢ విశ్వాసం. రాజే కింకరుడవుతాడు, కింకరుడే రాజు అవుతాడు అనేది ఇక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. చంద్రబాబుకి రాజకీయంగా ఉన్న అనుభవంలో సగం కూడా మోడీకి లేదు. అయినా కింకరుడు శాసిస్తే రాజు శిరసావహిస్తున్నాడు. కింకరుడు మోడీ, రాజు చంద్రబాబు. రాజకీయ అనుభవం నెంబర్ 1 CEO. పరిశ్రమల విషయంలో అభివృద్ధిలో వ్యాపారస్తులకి ఎంత లబ్ధి చేకూర్చాలో ఆ విధానాలన్నీ చంద్రబాబు గారి దగ్గర ఉన్నాయి. మోడీ దగ్గరేమో ఆయనకు అలవాటు పడ్డ అదానీ అంబానీలని అభివృద్ధి చేసుకుంటూ పోవటం ఎందుకని ఇక్కడ సీఈఓగా రాష్ట్రాన్ని వ్యాపారపరంగా అభివృద్ధి చేసే దాంట్లో ముందున్న చంద్రబాబుకి కార్మికుల పట్ల కూడా కాస్త దయ ఉండాలి. పరిశ్రమలు అభివృద్ధి చెందటం అంటే యాజమాన్యాలు అభివృద్ధి చెందితే మీకు పార్టీ ఫండ్ వచ్చిద్దేమో కానీ కార్మికులకు ఏమొచ్చిద్ది? ఒకటి ఆలోచన చేసి అర్థం చేసుకొని మీ విధానాలు మార్చుకొని మోడీతో సంబంధాలని పటిష్టం చేసుకుంటూ కూడా రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీల్ని అమలు జరపకపోతే, పైపెచ్చుగా జమిలీ ఎన్నికలకు కూడా చంద్రబాబు జై అన్నాడు. జమిలీ ఎన్నికలు 2027లో గనక వస్తే ప్రాంతీయ పార్టీగా తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోవటం ముమ్మాటికి ఖాయం. మోడీ ఆలోచన విధానాలు మళ్ళీ జగన్ని తీసుకురావటమే. ఎందుకంటే అతను రూపాయి అడగడు. అప్పులు నా రాష్ట్రాన్ని నేను అప్పులు చేసుకుంటానికి అనుమతి ఇవ్వమంటాడు.
నువ్వు కూడా అదే కోవలో ఉన్నా కానీ కొంచెం తల ఎగరేస్తావు, మాకు కావాలి, మా కేంద్రం నుంచి నిధులు రావాలి అని చెప్పేసి. మరి మా పబ్లిక్ కోసం అంటున్నావో లేకపోతే మనస్ఫూర్తిగా అంటున్నావో తెలియదు, కానీ మొత్తానికి మోడీకి కొద్దిగా గొంతులో ఎలక్కాయ ఇరుక్కున్నట్టుగా మీ ప్రవర్తన ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా మీకు మరి అధికారాన్ని కోల్దోసేదానికి ఆలోచించేస్తాడు. ఒక్కటి అర్థం చేసుకో. చంద్రబాబు గారికి ముఖ్యంగా చెప్తున్నాను, ఎన్నికలకు ముందు 53 రోజులు అక్రమ కేసుల్లో నిన్ను జైల్లో పెట్టిన జగన్ ప్రపంచానికే తెలిసినప్పుడు మోడీకి ఎందుకు తెలీదు నిన్ను అరెస్ట్ చేసినట్టుగా? పైగా నీ కుమారుడు ఢిల్లీలో వాళ్ళ పెద్దమ్మని ఎమ్మటేసుకొని, పురంధరేశ్వరి గారిని ఎమ్మటేసుకొని గడప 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 తొక్కారు. కేంద్ర మంత్రులందరితోటి తొక్కి పరిస్థితులు వివరించారు. కానీ జగన్ని ఒక్క మాట అనలా. అంటే జగన్కి మోడీకి ఉన్న బంధం అలాంటి బంధం. విశాఖపట్నంలో కూడా మరి జగన్ కూడా ఒప్పుకున్నాడు, మా ఇద్దరికి ఉన్న బంధం పటిష్టమైంది, ఎవరు గుర్తించలేని బంధం ఉంది మాకు, మోడీ గారికి నాకు అని చెప్పేసి అని. నిర్మలా సీతారామన్ గారేమో కన్న బిడ్డ కంటే కూడా జగన్మోహన్ రెడ్డిని మోడీ గారు అంతగా ప్రేమిస్తారు అని కూడా చెప్పారు. కాబట్టి 27 ఎన్నికలలో జమిలి ఎన్నికలకు సై అన్నావు కదా, నీ మెడకు నువ్వే ఉరి తగిలించుకున్నట్టే గ్యారంటీగా. ఇంతటితోటి మీ కథ, మీ హరికథ చెప్పే మన పవన్ కళ్యాణ్ కథ క్లోజ్ అయిపోయినట్టేనని నా దృఢ విశ్వాసం. కనుక ఈ వీడియో ద్వారా బజరంగ్ జూట్ మిల్లు కార్మికులు 40% వాటాల మిల్లుని తెరిపించేదానికి కార్మికుల పక్షాన మేము ఉండాము అని మీరు మాట ఇస్తారా? ఇస్తే పారిశ్రామికవేత్తలకు సహకరించినట్టుగా రెండో కన్ను అయినటువంటి కార్మికులు కూడా అభివృద్ధిలోకి వచ్చినట్టే. 40% వాటాదారులమయ్యా మేము కూడా పారిశ్రామికవేత్తలమే, మేము కూలీళ్ళం కాదు. 60% వాటాదారుడి కంటే కూడా మేము బలమైన వాళ్ళం. ఎందుకంటే సంపద సృష్టించేవాళ్ళం, ఉత్పత్తిని పెంచేవాళ్ళం, బాకీలు తీర్చేవాళ్ళం, ప్రభుత్వానికి మేము పన్నులు కట్టేవాళ్ళం.
అతను ఒక్కటేగా చేస్తుంది మీకు. మీకు పార్టీ ఫండ్ ఇస్తాడు, అంతా కార్మికులకు చెందాల్సిందంతా దోచుకుంటాడు, ఇన్కమ్ ట్యాక్స్లు కూడా తూతు మంత్రం కడతాడు. మేము అట్లా కాదు కదా, మేము ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నాం, సేల్ ట్యాక్స్ కడుతున్నాం, సంపద సృష్టిస్తున్నాం, ప్రొడక్ట్స్ ఇస్తున్నాం. కాబట్టి కిలారి రోశయ్య మీ కూటమిలోకి వచ్చినట్టుగా అంబటి రాంబాబు బ్రదర్స్ కూడా మీ కూటమిలోకి వస్తారని చెప్పి వెనకేసుకొని కార్మికుల్ని మన పవన్ అన్నట్టుగా హతపాతాలను తొక్కేస్తాను అన్నట్టుగా మమ్మల్ని హతపాతాలను తొక్కేస్తానంటే మటుకి మా ఉసురు గ్యారంటీగా మీకు తగిలిద్ది. చంద్రబాబు గారు, 2027 నీకు గీటు రాయి. కాబట్టి అర్థం చేసుకొని బజరంగ్ జూట్ మిల్లు విషయంలో మీరు ఆలోచన చేయాలని చెప్పేసి అని జై భీమ్ కార్మిక సంక్షేమ సంఘం అధ్యక్షుడు పిల్లి బాబురావు గారుగా మీకు మేము విన్నవించుకుంటున్నాము. జై భీమ్.